హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlluki స్వాగతం. ఈరోజు Grape జ్యూస్ చేస్తున్నానండి. ఎలా చేయాలో చూడండి. 2 కిలోల ద్రాక్ష తీసుకున్నాను. దానిలో ఒక చిన్న కప్పుడు వాటర్ పోసాను అనమాట. పోసి పొయ్యి మీద ఉడకబెడుతున్నాను. ఒక 10 నిమిషాలు ఉడికిపోతాయండి, మెత్తగా అయిపోతాయి. ఒక 2 నిమిషాలు మూత పెట్టండి, నీరు బయటకు వస్తుంది. ఇలా నీరు వస్తుంది, చక్కగా ఉడకనివ్వండి. మెత్తగా అయ్యే వరకు ఉడకాలి. కలర్ అండి కొంచెం ఎర్రగా ఉండే కానీ తీపిగా ఉండే కాయలు, అందుకని తీసుకున్నాను. ఇంకా నల్ల ద్రాక్ష అయితే ఇంకా బాగుంటుంది. ఆల్మోస్ట్ ఉడికిపోయినాయి. ఒక్క నిమిషం ఉంచి కట్టేస్తాను. ఆ వాటర్ ఏమి పారబోయే అవసరం లేదు, అవి మనకు ఉపయోగపడతాయి అన్నమాట. సరే, మెత్తగా ఉడికిపోయింది. ఇలా ఉడికితే చాలండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం. చల్లారనిచ్చి స్ట్రైనర్లో జ్యూస్ తీసుకుందాం. ఒక గరిటె పెట్టి తిప్పితే చక్కగా వచ్చేస్తుంది అన్నమాట జ్యూస్. 2 కేజీలకి 2 లోటాలు వచ్చింది జ్యూసు. మనకి జ్యూస్ ఎంత వస్తుందో అంతే పంచదార తీసుకోవాలి, అదే లోటాతో కొలుసుకోవాలన్నమాట. ఒక గిన్నె తీసుకుని రెండు లోటాలు పంచదార వేసుకోండి. వేసుకుని అందులో ఒక కప్పు వాటర్ పోయండి. పోసి పాకం రానిద్దాం. కరెక్ట్గా సరిపోతుందండి కొలత. మరీ తీపి కావాలనుకుంటే కొంచెం వేసుకోండి. ఈ కప్పుతో కప్పు నీళ్ళు పోసాను, కరగబెడుతున్నాను అనమాట. కరిగాక పాకం ఏమి రావసరం లేదు, కొంచెం జిగురు వస్తే చాలు. జిగురు వచ్చేదాకా కాగనివ్వండి. తిప్పుతూనే ఉండండి. అందులో కొంచెం పంచదార బాగా గడ్డుగా ఉంటుంది కదా, అందుకని తిప్పుతూ ఉండండి. తిప్పుతూ ఉంటే కరిగిపోతుంది. కరిగిపోయిందండి. ఇలా కరిగిపోతే సరిపోతుంది. కొంచెం జిగురు వచ్చింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తాను. స్టవ్ ఆపి చల్లారనిద్దాం. గోరువెచ్చగా ఉండగా నిమ్మప్పు 2 స్పూన్లు వేసుకోండి. టీ స్పూన్లు ఉంటాయి కదండి, ఆ స్పూన్తో 2 వేసాను నేను.
మరి ఎక్కువ వేసినా పుల్లగా ఉంటుంది. ఇది కొంచెం నిలవ కూడా ఉంటుందండి ఇది నిమ్మప్పు వేస్తే. ఎక్కువ రోజులు ఉండాలంటే ప్రిజర్వేటివ్ వేసుకోవాలి. నేను తక్కువ 2 కేజీలు కదా చేసింది, అందుకని వేయలేదు. ఎక్కువ చేసుకుంటే మాత్రం ఎక్కువ 5-6 నెలలు ఉండాలంటే ప్రిజర్వేటివ్ వేసుకోవాలి. పాకం కూడా చల్లారిపోయింది, జ్యూస్లో కలిపేస్తున్నాను. ఒక 2 స్పూన్లు Grape జ్యూస్ వేద్దాం. Grape జ్యూస్ కాదండి, ఎసెన్స్, Grape ఎసెన్స్. దీనివల్ల అండి కలరు వస్తుంది, చక్కటి కలరు, మంచి స్మెల్ వస్తుంది అనమాట. అందుచేత నేను వేస్తాను అన్నమాట. ఇది ఆ స్మెల్కే తాగాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. పంచదార, ఈ Grape ఎసెన్స్ అన్నీ కలిసేలాగా బాగా కలపండి. అలా తిప్పుతూ కలిపేయండి. చల్లారాక బాటిల్స్లో పోసేసుకోవటమే. సర్వ్ చేసేటప్పుడు అండి ఒక వంతు ఈ జ్యూస్ వేసుకుంటే 3 వంతులు వాటర్ కలుపుకోవాలన్నమాట. కరెక్ట్గా సరిపోతుంది. చిక్కగా కావాలంటే కొంచెం నీళ్ళు తగ్గించుకోండి. చల్లారినాకే బాటిల్లో పోయండి. అసలు చల్లారిపోయింది, ఇంకా బాగా కూల్ అయిపోతే బాగుంటుంది. అప్పుడు బాటిల్లో పోసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు తాగటమే. సోడా కూడా బాగుంటుందండి ఇందులో. సోడా అయినా కలుపుకోవచ్చు, వాటర్ అయినా కలుపుకోవచ్చు, మీ ఇష్టం. ఇప్పుడు ఒక వంతు జ్యూస్ తీసుకున్నాం, ఫుల్గా వాటర్ పోసేస్తున్నాం. ఇంతేనండి, Grape జ్యూస్ తయారైపోయింది. ఇంకా చక్కగా తాగేయటమే.